భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో కొత్తగా బ్రేక్ దర్శనాలను అమలు చేయాలని నిర్ణయించారు. జూలై 2 నుంచి ఈ నిర్ణయం అమల్లోకి వస్తుందని ఆలయ ఈవో ఎల్ రమాదేవి ప్రకటనలో తెలిపారు. బ్రేక్ దర్శనం టికెట్ ధరను 200 రూపాయలుగా నిర్ణయించామని, ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి 9 గంటల 30 నిమిషాల వరకు, తిరిగి రాత్రి 7 గంటల నుంచి 7 గంటల 30 నిమిషాల వరకు ఈ సదుపాయం ఉంటుందని వివరించారు.
ఈ దర్శన సమయంలో ఉచిత ప్రత్యేక దర్శనాలు, అంతరాలయ అర్చనలు తాత్కాలికంగా నిలిపివేస్తారని పేర్కొన్నారు. అయితే ఆలయంలో జరిగే విశేష ఉత్సవ కార్యక్రమాల రోజుల్లో బ్రేక్ దర్శనం రద్దు లేదా వాయిదా వేసే అవకాశం ఉందని తెలిపారు. దీంతో పాటు ఈ నెల 22న ఆలయంలో జ్యేష్ఠాభిషేకోత్సవం జరుగుతుందని, దీనిని పురస్కరించుకొని స్వామివారికి జరిగే నిత్య కళ్యాణం, తిరువీధి సేవ రద్దు చేస్తున్నట్లు ఈవో వెల్లడించారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు బ్రేక్ దర్శనం సౌకర్యవంతంగా ఉంటుందని ఆలయ వర్గాలు చెబుతున్నాయి. నిర్ణీత సమయంలో దర్శనం చేసుకుని ఉపాలయాల సందర్శన, ఇతర ప్రాంతాలను చూసేందుకు వీలు కలుగుతుందని అంటున్నారు. ఆలయ ప్రాంగణంలో ఉన్న కౌంటర్లతో పాటు దేవస్థానం వెబ్సైట్లో కూడా బ్రేక్ దర్శనం టికెట్లు అందుబాటులోకి రానున్నాయి. ఇప్పటి వరకు దేవస్థానంలో భక్తుల కొరకు ఉచిత ప్రత్యేక దర్శనాలు, ఇతర ఆర్జిత సేవలు ఉన్నాయి. ఈ జాబితాలో ఇప్పుడు బ్రేక్ దర్శనం కూడా చేరింది.
ప్రత్యేక దర్శనం టికెట్ ఖరీదు 100 రూపాయలు. ఒక టికెట్ పై ఒకరికి మాత్రమే లభించగలదు. జై శ్రీరామ్.